డ్రాయర్ నాదే ఉన్నట్లుంది. డ్రాయర్ నాదే అది. డ్రాయర్ నాదే అది.
నీదే. ఆడు చేసేటివి.
ఏ చూపినా? చూపి. డ్రాయర్ చూపిన్నా? డ్రాయర్ చూపిన్నా? ఆడ ఆరేసింటి.
కళ్ళు.
ఆడ ఆరేసింటి.
ఏడారేసింటివి?
ఆ గేట్ కాడ. పోనా? నాదేనా?
నువ్వు ఊరికే పో మడసనంగా.
ఏమి? ఏ అన్న అట్లా అంటున్నావు?
లేపొద్దు. కళ్ళు కనపడలేదా నీకు? కళ్ళు కనపడలేదా నీకు?
ఏన్నా? నాది కాదు అది.
మళ్ళా నాకు మెంటల్ లేపొద్దు.
నో, గేట్ కారేసింటన్నా నేను.
ఎవరిని అడుగుతావు నువ్వు గేట్ కాడ వేసిండే నువ్వు? ఎవరిని అడుగుతావు నువ్వు గేట్ కాడ వేసిండే నువ్వు?
అదే కలరే నాది, అదే కలరే.
అదే కలర్ అంటే ఉండవా?
బొక్క పడిండేది నాదే అది. బొక్క పడిండేది నాదే అది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మళ్ళా నాకు మెంటల్ లేపొద్దు నాకు ఇంకా.
నా గేట్ కాడ ఆరేసినానన్నా.
ఎవరినన్నా ఈసారి ఇచ్చుకో నువ్వు మళ్ళా.
సేమ్ అట్లే ఉందన్న అది, సేమ్ అదే.
అట్లే ఉంటాయి ఇప్పుడు, ఎనుగొట్లు ఎట్లుండే అట్లే ఉంటాయి.
అది విఐపి నాది, కావాలంటే చూడు, దానికి ఇంత ఉంటుంది ఇది.
ఎంత ఉంటుంది?
లేబుల్ ఉంటుంది నా, చూడి.
నువ్వు ఊరికే పో.
అలా నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ ఇట్లా?
ఏటికి?
గేట్ కాడ నుంచి.
ఏయ్, గేట్ కాడికి ఒకటి కదా వచ్చింది, ఈడ ఉండా నేను.
ఇప్పుడు గేట్ కాడికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
నేను వచ్చిన గేట్ కాడికి ఇప్పుడు.
గేట్ కాడ తీసుకొని మళ్ళీ ఎవరిది నాది?
ఏయ్! మళ్ళా
అది నీదేనా?
ఏంది?
అది నీదేనా?
నాది, నాది.
నా నాదిన్నా.
నువ్వు అట్లా చెప్పొద్దు, నాదేదే.
నా రెండు జోబీలు ఉంటాయన్నా.
ఏయ్, పో, నీ అవతారం చేద్దా దెంగ.
రెండు జోబీలు ఉంటాయనా?
పుస్తకం పోయ్.
ఎవరు?
ఏ, ఊరుకోపా.
ఏన్నా? ఏం మాది కదా?
నన్ను పొద్దున్న దొంగతనం చెప్తే బాగా నాకు.
నో, డ్రాయర్ చచ్చికి పెట్టుకో.
గుద్ద దెంగన తయారవుతారా మీరు? గుద్ద దెంగన తయారవుతారా మీరు?
మూడు డ్రాయర్ ఎత్త పోయినావు, ఏంటికి ఎత్త పోయినావు?
ఏ, ఏంటి పో, మీ టైర్ ఎందుకు ఎత్తుకుంటా నేను?
నా పేరుంది చూడు డ్రాయర్ పైన.
లేదయ్యా.
నో, పేరుంది మ్యాచో అని, మ్యాచో డ్రాయర్ నాదే అది.
తలకాయ తింటుంది.
నో, మ్యాచో ఏది ఇప్పు.
లేదు, ఇదో చూసుకో. నీ ఎలా టైర్ చూడు, ఇదో.
అంతే ఇప్పు, డ్రాయర్ అంతే ఇప్పు, అంతే ఇప్పు, డ్రాయర్ అంతే ఇప్పు.
అబ్బా.
నో, డ్రాయర్ ఎవరిది అది?
లేదు స్వామి, మాది కాదు, నీది కాదు టైర్.
నువ్వు డ్రాయర్ ఎందుకు వేసుకొచ్చినావు?
మా ఇంటి ముందు వచ్చి పడింది గాలికి.
ఆ బొక్కల డ్రాయర్ నాదే అది.
నీది పక్క టైరు. బాగా చెప్తావు, లేదు.
బొక్కలు పడింది తీ.
యా పక్క వల్ల?
నో, ముందర ఓ బొక్క, వెనక ఓ బొక్క పడింది.
ఏది ఆ కథ లేదు.
తీయన్నా.
నేను తేను.
నో, నాదే డ్రాయర్ అది.
లేపు స్వామి,
నువ్వు ఏడ కొన్నావు? ఏడ కొన్నావు?
గుత్తిలో కొన్నా. గుత్తిలో కొన్నా.
నేను గుత్తిలో
అట్టగా స్వామి, గుత్తిలో బడి పిల్లలకి ఇచ్చిన కుట్టించుకున్నా నేను.
నేను అదే.
మళ్ళీ ఏంది అంత?
తే, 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 తే.
లేదు, ఇయ్యను బా.
తీన్నా డ్రాయర్.
యాటే ఇయ్యను, డ్రాయర్ ఇయ్యను.
నో, డ్రాయర్ ఇన్నా.
ఏ, ఇయ్యను.
నో, ఈన్నా.
ఏ, గుత్త మూసుకో. ఏ, బాగున్నావు. ఏ, గుత్త మూసుకో. ఏ, బాగున్నావు.
ఏదేదేది, నా డ్రాయర్ వేసుకునేది కాక. నా డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
గుత్త మూసుకోమ్మా.
మా గేట్ మీద ఆరేసింది ఎందుకు తీసిపోయినావు?
గుత్త దొంగండి, ఏమన్నా వచ్చి.
ఏదన్నా నువ్వు ఏంది మాట్లాడుతున్నావు? డ్రాయర్ వేసుకునేది కాక ఏంది మాట్లాడతాను?
నేను ఈ పిల్లలకి ఇచ్చింటే కుట్టించుకునేది.
ఏది ఆ పక్క ఎత్తు?
ఇదో ఈ పక్క కూడా చూసుకో.
ఏది?
అదే గుడ్డే, ఇదే, అదే గుడ్డే, ఇదో, చూడు.
ఏది?
ఏ, లేదే.
నాదే, నాదే.
లేదు, నీది కాదు.
ఒక తూరి ఇప్పిన్నా.
ఏ, ఇప్పినా.
నేను వేసుకొని చూస్తా.
వద్దు, వద్దు. నేను కాదు, మేము కుట్టించుకునే పిల్లలతో.
నేను ఒక తూరి వేసుకొని చూస్తాను.
లేదు స్వామి, మొక్కుతా స్వామి, ఊరికి పో స్వామి, ఊరికి నన్ను.
ఒక తూరి.
మొక్కుతా స్వామి, ఊరికి పో స్వామి, ఊరికి లేదు.
డ్రాయర్ ఒక తూరి వేసుకొని చూస్తా. నాదేనా, ఈయన?
ఏంది, ఏం డ్రాయర్ వాళ్ళదంట? గుత్త మూసుకో. ఎందుకంత గబ్బు కడతా అంత బాగా? నేను దెంకొచ్చుకున్నానా ఏమన్నా?
డ్రాయర్ వాళ్ళది వద్దులే నారాయణ. ఏ, దెంకొచ్చుకున్నా.
యాలేదు.
ఈ నారాయణ.
యాలేదు, ఊరుకోడు. ఇట్లా సపోర్ట్ చేసి ఊరుకోపా.
ఆయన కానీ చూసినాడు కానీ ఈయన.
యాలేదు.
నో, ఈయన ఒక డ్రాయరు.
నేను, నాది డ్రాయరు, నాది డ్రాయరు. బడి పిల్లలు గుడ్డలు ఇచ్చింటే పిల్లలు.
ఒక తూరి ఇప్పి, ఇప్పి నేను వేసుకుంటా.
ఆహా, నేను ఎందుకు వేసుకుంటావు?
మరి నాదే కాదు చూస్తాను తేనా?
లేపమ్మా, ఊరికే.
మా గేట్ కాడ వేసింది ఎందుకు తెచ్చినావు?
ఏంటికి వచ్చావు? నా గుత్త దగ్గరకు వచ్చావు నువ్వు. గుత్త దగ్గరకు వచ్చావు నువ్వు. అటు చేసి.
మళ్ళీ మా గేట్ కాడ
గుత్త మూసుకో బాయ్. మటకా నీకు మటకా టైం. ఒకటి నవ్వుతారు ఊరక, ఎందుకు వచ్చింది? మేము కోపం కొట్లాడుతుంటే నువ్వు నవ్వుతావు.
అదే పనిగా.
నువ్వు చేయబెట్టద్దు, మడత దూరం ఉండు.
మా ఇంట్లో వాళ్ళు ఉతికి ఆడ ఆరేసింటే నువ్వు ఎందుకు ఎత్తుకొచ్చినావు?
లే స్వామి, నా సొంతం ఇది, కుట్టించుకున్నాను నేను. లే స్వామి, నా సొంతం ఇది, కుట్టించుకున్నాను నేను.
ఒక తూరు నాకు వేసుకుంటాను.
వేసుకుంటావు, వేసుకున్నాను.
ఈ డ్రాయర్ నీదే, నీ సచ్చిగా? డ్రాయర్ సచ్చిగా నీదే?
నా సచ్చిగా, డ్రాయర్ సచ్చిగా.
అమ్మ సచ్చిగా?
అమ్మ సచ్చిగా.
నాది.
నా సచ్చిగా.
నాది కదా?
నీది కాదు, నాది.
ఆ డ్రాయర్ ఎవరిది అది?
నాది.
ఆ గుండీల డ్రాయర్ ఎవరిది?
అరే, గుండీలు గుండీలు వేసుకుంటావా?
నా డ్రాయర్ సచ్చిగా ఒకటి చెప్పునా?
డ్రాయర్ సచ్చిగా నాది.
ఏదో ఒక తూరి ఇప్పునా?
ఆహా, నేను ఒప్పను.
అంతా ఇప్పు.
ఆహా, ఒప్పను.
నా డ్రాయర్ నాకు లేదన్న డ్రాయరు.
లేదన్నా, లేదు, నేను నేను తీసుకోలేదయ్యా.
నువ్వు ఎందుకు ఎత్తుకొచ్చినావు?
నా పిల్లలు పిల్లలు గుడ్డ ఇచ్చింటే.
ఎంత డ్రాయర్ ఎంత అది? ఎంత డ్రాయర్ ఎంత?
అరే, డ్రాయర్ ముప్పుకున్నాను లెక్క కడితే కాల్చిండే.
ఆ డ్రాయర్ ఎవరిదన్నా?
నాది డ్రాయరు, నాది డ్రాయరు.
నో, నిజంగా చెప్పు, నువ్వు ఊరికే తమాషా చెప్పొద్దు
తమాషా కాదు, నువ్వు మా ఇట్లా పెట్టద్దు, ఏడన్నా దొంగతనం చేసి అంత నా మీదకి వచ్చి పడక. ఏం డ్రాయర్లు ఎత్తుకొస్తావు?
నా డ్రాయర్ లేదంటే నేను ఇస్తా కదన్నా, నీకేమి? నా డ్రాయర్ ఎత్తుకొచ్చినావు నువ్వు.
నాది పా డ్రాయర్ ఇది, నాది పా డ్రాయర్ ఇది.
ఎవరు నా మా ఇంటికాడ ఆరేసింటే ఎత్తుకొచ్చినావు?
నేను కొత్త మీ ఇంటికాడ నా డ్రాయర్ నేను వేసుకున్నాకే.
మా గేట్ పైన నేను ఎందుకు ఎత్తుకొచ్చినావు డ్రాయర్? ఎన్ని మూడు డ్రాయర్లు ఎత్తపోయినావు, ఇంకో రెండు ఆడ ఉన్నాయి.
లేపో స్వామి, నీ ఒకటి నాదే డ్రాయర్ ఇది, పిల్లల గుడ్డలు ఇచ్చింటే కుట్టించుకున్నాను.
మూడు డ్రాయర్లు ఎత్తపోయినావు, ఈడ ఒకటి ఉంది, ఇంకా రెండు డ్రాయర్లు ఆడ ఉన్నాయి, ఇంకా రెండు ఆడ పెట్టినావు?
నేను తీసుకోవడం ఒకటే, మీది కాదు నాదే. మళ్ళీ తీసుకోవటంటే మీది అనుకున్నావు.
నా డ్రాయర్ సచ్చికి పెట్టుకో.
డ్రాయర్ సచ్చిగా, నా సచ్చిగా.
ఎన్ని ఎత్తపోయినావు?
ఊరే లేప, నాది కుట్టించుకునేది.
మూడు డ్రాయర్లు ఎత్తపోయినావా?
లేదు, కుట్టించుకున్నా.
రెండు డ్రాయర్లు ఆడ పెట్టినావు?
లేదు, నేను ఏ డ్రాయర్ తీసుకోలే.
కాదన్నా, ఓ డ్రాయర్ వేసుకున్నావు, ఇంక రెండు డ్రాయర్లు ఇవి.
నోరు మూసుకోపా, ఏంటికో అన్ని ఎగేస్తారు. నోరు మూసుకోపా, ఏంటికో అన్ని ఎగేస్తారు. గుద్దదేగ తయారవుతారు అంత కలిసి మీరు, గుద్దదేగ తయారవుతారు అంత కలిసి మీరు.
నో, ఇంక రెండు డ్రాయర్లు ఆడ పెట్టినావు?
నేను తీసుకోలేదు, నాదే సొంత డ్రాయర్ ఇది. నేను తీసుకోలేదు, నాదే సొంత డ్రాయర్ ఇది.
ఒక డ్రాయర్ వేసుకున్నావు నాది, ఇంకా రెండు డ్రాయర్లు ఆడ పెట్టినావు?
నేను ఏ డ్రాయర్ ముట్టుకోను స్వామి, నేను మొక్కుతా స్వామి, నన్ను
దానికి స్ప్రే కొట్టింటి, వాసన వస్తా అంటుంది.
లేదే.
దానికి స్ప్రే కొట్టినానన్నా.
ఏ లేదు బాయ్, అట్టాడు నేను వేసుకోను. నేను అట్టాడు నా సరిపోవు.
మళ్ళీ నీ స్ప్రే కొట్టినాను తీ. వాసన చూస్తుంది.
పోకా, గుత్త మూసుకో. పోకా, గుత్త మూసుకో. సపోర్ట్ చేస్తాడు. మళ్ళీ సపోర్ట్ చేస్తా అయిపోయి.
నా.
ఏ పని దెంకొచ్చుకో అంటే నువ్వు.
కాదనా?
ఊరకుండా అన్ని తులకుండా మూసుకుంటా.
చూడు, ఆయన కానీ చూసినట్లున్నాడు డ్రాయర్.
రాలేదులే, ఎవరు?
కాదన్నా.
చూడు, వాడు గుద్ద మూసుకున్నాడు.
వద్దు, తీయను అట్లా డ్రాయర్.
లేదు నా, నేను తెచ్చుకోలే, నేను డ్రాయర్ దెంకొచ్చుకోలే. నీది కాదు, నేను కుట్టించుకున్నా.
వద్దు, దానికి స్ప్రే కొట్టినాను, దానికి స్ప్రే కొట్టినా.
కొట్టినా లేదు, లేదు కొట్టదు. నేను గుండెలు అన్నీ
వద్దులే, ఇది పోతే బాలే. ఇంకో రెండు డ్రాయర్లు ఆడబెట్టినావు?
నేను తీసుకోవాలంటే మీ ఇంటికి రాలే, నేను తీసుకోండి అదే టైరు.
పెట్టినావు.
నేను తీసుకోవాలంటే మీ ఇంటికి రాలే, నేను తీసుకోండి అదే టైరు.
గేట్ మీద ఆరేస్తే ఎందుకు తీసిపోయినావు?
నేను గేటు మీదకి రాలే, ఇంటికాడ రాలే, ఆలే స్వామి, నాయన.
మళ్ళీ అయిపో అంటున్నాడే.
వాడు, అన్నా. ఏ, గుద్ద మూసుకో, అన్ని గుద్ద, గుద్ద మూసుకో, అన్ని గుద్ద, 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 అన్ని సుల గుద్ద అని. గుద్ద మూసుకో మాట్లాడు, ఏ, మంచి చూసి మాట్లాడు. ఏ, తమాషగా ఉందే, మన అవలేక ఉంది, నేను మాట్లాడతాను నీకే. వాళ్ళు దొంగతనం మీద చేస్తారు.
అవునా? ఏం ఆ పిల్లోడు అంతగా పట్టినాడు, ఎట్లనా?
ఆయప్పకా, చూడు, దొంగతనం, డ్రాయర్ దొంగతున్నారు
నా, ఇది పోతే బాయ్ ఒకటి, రెండు, ఇంక రెండు ఆడబెట్టినావు?
నేను ఏం తీసుకోవాలి స్వామి?
ఓ అయ్యా, పో అక్కడ పో, పోతాంలే.
పో.
నువ్వైతే తీసుకోలేదా?
నేను తీసుకోలే, పో.
ఏదో ఒక్క తూరు చూస్తాను.
ఏ, ఊరుకో. అది స్వామి, నేను మంచి మంచి చూపిలా.
కాదు, నా డ్రాయర్ చూస్తున్నా.
ఆడ లేపో.
వెనకలు చూస్తాను.
వద్దు, వద్దు, ఊరుకో. ఆడ చూపిలే.
నా నిజంగా నువ్వు దెంగపోలే?
నేను దెంగపోలే.
డ్రాయర్ దెంగపోలే? రెండు డ్రాయర్లు దెంగపోయినావు, మూడు దెంగపోయినావా?
ఒకటి కూడా తీసుకోలే, నాను సొంతం కుట్టించుకున్నది.
ఏదో ఒక తూరు చూపినా.
యా చూపిను.
ఇంకొక తూరు చూపి.
చూపిను.
నేను చూస్తాను.
ఏ, వద్దు, ఊరుకో. బాగుండవే.
పోనా పోకట, డ్రాయర్ దెంగపోయింది కాక బాగా చెప్తున్నావు నువ్వు.
5 minutes later.
వేసుకున్నాను.
నీ డ్రాయర్ దీన్ని వేసుకోలేదు. నాన్న ఎందుకు తెలుసా కదా తింటారు.
నా డ్రాయర్ ఆడ గేట్ కాడ ఆరేసింటే ఎందుకు తెచ్చినావు?
మా ఇంటి మీద పడింది, మా ఇంటి కాడ వచ్చి పడింటే తీసుకున్నాను అనుకో.
మా గేట్ మీద డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
నేను తీసుకోలేదా?
ఏది?
ఏ, ఇదో, చూడు. ఇదే.
నో, ఇదేనా ఇది?
ఏ, లేదు. ఆ చెప్తావే. లేదు. ఆ చెప్తావే.
నా మా డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
లేదు స్వామి, నన్ను ఎందుకు బాధ పెడతావు?
డ్రాయర్ సచ్చిగా, డ్రాయర్ సచ్చిగా.
డ్రాయర్ సచ్చిగా తమాషా పడతారు.
నన్ను తేగరాబోతే ఎందుకు అంత ఇదవుతాను? తెచ్చినావులే డ్రాయర్.
లేపన్నా.
డ్రాయర్ దెంకొచ్చినావులేనా?
యా, లేపు.
నా డ్రాయర్ దెంకరాలేదా?
నేను డ్రాయర్ దగ్గర మీ ఇంటికాడికి రాలేదు నేను. మీ లెక్క మాగుడుతున్నా.
ఆ డ్రాయర్ నాదే.
డ్రాయర్ మీద అయితే లెక్క ఉంటుందా? జోలో లెక్క ఉందంటూ ఉంటా మళ్ళా.
లెక్క ఏం లేదు అది.
మళ్ళా?
డ్రాయర్కి స్ప్రే కొట్టినాను, వాసన వచ్చేకి బాగా. మల్లెపూలు స్ప్రే వస్తుంది.
అలే, అలే. జమ్మన వినడా?